ఏ ఎక్కడిది ఏ గల్లీకి పోయినా మైకుల మోతే బస్తి బస్తికి లీడర్లే, ఇంటింటికి పోస్టర్లే. అగుపడితే చాలు నమస్తే ఎప్పుడు కమ్మగ తీయగా మాట్లాడుడు, ప్రేమగల్ల పలకరింపులు, దయగల్ల మాటలు, అడిగింది కాదనలే, కావాలన్నది లేదనలే. ఇక రాత్రిపూట అయితే రోడ్లన్నీ జామ్, రోడ్డు షోలు, ర్యాలీలు, కార్నర్ మీటింగ్లు, పెద్ద పెద్ద లీడర్లంతా తిరుగుతుంటే ఆ కలే ఏరే ఉండేనబ్బా. ఇంతకు దేని గురించి చెప్తున్నా సంజయిందా? ఆ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జాతరే.
రైట్, జూబ్లీ హిల్స్ లో మైక్ల సప్పుడు ఆగింది, ప్రచారం ఒడిచింది, ఇక ఓట్లేసుడే మిగిలింది. ఎల్లుండే మరి ఏల్కి ఇంకంటిచ్చేది. ఏం తక్కువ నెల రోజులు పొట్టు పొట్టు నడిచింది ప్రచారము. ముఖ్యమైన మూడు పార్టీల లీడర్లే కాకుండా ఇంకో యాభై ఐదు మంది పోటీలు ఉన్నారు. ముఖ్యమంత్రి సారు, మంత్రులు, సెంటర్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, సీనియర్లు, జూనియర్ల ప్రచారంతో దుమ్ము దుమ్ముండే ఇయ్యాల మా పార్టీల దాకా. గెలిపిస్తే ఏం చేసేది, ఎట్లా మార్చేది, ఎవరు ముచ్చట్లాలు చెప్పుకున్నారు బస్తీలు తిరుక్కుంటా, రోడ్ షోలు చేసుకుంటా. ఇక మొత్తం నాలుగు లక్షల మంది ఓటర్లు ఉంటే పదిహేను వేల ఓట్లు మొగోళ్ళయే ఎక్కువ ఉన్నాయి. నాలుగు వందల ఏడు పోలింగ్ సెంటర్లు పెడుతుంటే పదహారు వందల మంది డ్యూటీలు ఉంటారు. ఇక సరిపోని పోలీస్ బలగాలు దిగుతున్న ఏడకింత గడబడు కాకుండా. పొద్దుగాల ఏడు గంటలకించి ఆరు గంటల దాకా టైము, ఎప్పుడైనా రావచ్చు. శాతగాని ముసలోళ్ళు ఇంటికాన్నే ఓటేసిరు మొన్ననే. గట్లనే ఈవీఎం మిషన్లు సతాయిస్తే రప్పునొచ్చి రిపేర్ చేస్తానికి మెకానిక్లను తయారు పెడుతున్నారు. ఏడేం జరుగుతున్నదో చూస్తానికి సీక్రెట్ కెమెరాలు ఉంటాయి.
కావాలన్న ఈవీఎం సఫిషియెంట్ గా ఆల్రెడీ క్యాండిడేట్ సెట్టింగ్ చేసుకొని కోట్ల విజయభాస్కర్ స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది. స్టోర్ కూడా చేయడం జరిగింది. అక్కడ ప్రత్యేకంగా త్రీ టైర్ సెక్యూరిటీ కూడా.
ఆల్రెడీ బార్లు వైన్సులు బంద్ అయినాయి. ఎల్లుండి ఓట్ల కార్యం వచ్చినాకనే ఓపెన్ అవుతాయి. పార్టీలు, ఎలక్షన్ సంఘం, పోలీసులు ఎవరు చేయవలసింది వాళ్ళు చేస్తున్నారు. ఇక మిగిలింది ఓటర్లే. జూబ్లీహిల్స్ లా మంగళవారం అందరికి తాతీళ్ళు, కానీ ఇంట్లో టీవీ చూస్తానుకో, సినిమాలకు షికార్లకు పోతానుకో కాదు, ఓటేస్తానికి మాత్రమే లీవ్ ఇచ్చిండ్రు. పదే పది నిమిషాల పని, తప్పకుండా పోయి ఓటేయండ్రి, మీకు నచ్చిన లీడర్ను ఎమ్మెల్యేని చేయండ్రి, పద్నాలుగు నాడు సంబరాలు చేసుకోండ్రి.